మీ ఓటు వేస్ట్, వేసినా వేస్ట్, పోతుంది అనవసరంగా.
వేస్ట్.
సో ఇది మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఓటేయవా?
వేస్తాను.
ఎవరికేస్తావు?
ఎవరు
ఇప్పుడు ఓటక్కులు ఫస్ట్ వచ్చాయి. సో వాళ్ళకి మంచిగా ఇన్ఫ్లుయెన్స్ చెయ్యాలి, ఓటేయడం మానకండ్రా అనేసి. పులుసు చాలా బాగుంది, ఇంకొంచెం వేసుకుందాం రైస్ లో.
అత్త కూడా ఒక అమ్మే కదా.
ఆహా, బాగా డైలాగ్ వచ్చాయి పెళ్ళైన తర్వాత మీకు. నేను వచ్చేసా, హాయ్. చిన్నప్పుడు చాక్లెట్లు ఎక్కువ తీసా కదా మీరు, ఇయ్యను. ఆహా, అయితే కష్టం ఎవరిది ఎందుకు?
నాదే నాదే కలిపితే అయిపోద్ది ఏంటి?
సో అన్ని రకాలుగా అన్ని ఆలోచించుకొని మరి ఓటేయాలి మనం. ఎవరేపారమ్మ ఇంత అందంగానా, నల్లగా మాడిపోయి మసాలా గారిలాగా? అట్టయ్యవా?
లేదత్త, నేను కట్ అవుతున్నా.
ఆ గ్రీన్ లైన్ ఉంటుండగా మీకు నచ్చిన పార్టీకి మీరు ఓటేసినప్పటికి బీప్ సౌండ్ రావాలి కీమని. మర్రి చెట్టు కింద తాటి ముంజలు అమ్ముతున్నారు, అక్కడికి వెళ్ళి తిందాము. చెట్టు అయితే మాత్రం బలి నచ్చింది అసలు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఓడ పట్టుకొని ఓగండారా. ఎవరికేస్తారు ఓటు? మిమ్మల్ని అడగడం మర్చిపోయాను నేను. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులుగా మీరు ఎవరికి ఓటేస్తే బాగుంటుందో కింద కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్ దద్దరిల్లిపోవాలంతే. ఇంక ఈ వీడియో లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఆంధ్ర ఎలక్షన్స్ దగ్గర పడ్డాయి కదా, అసలు గొప్ప ఇంట్రెస్టింగ్గా ఉంది ఓటింగ్ అంటే. ఎప్పుడో 5 సంవత్సరాల కిందట, మళ్ళీ ఇప్పుడు ఇగో ఇంకా ఫ్యామిలీలో పెద్ద పెద్ద డిస్కషన్స్ జరుగుతుంటాయి అనమాట, ఎవరికి వేయాలి ఏటి అని. మనం లేట్ చేస్తున్నారు చూద్దాం. పుష్ప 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 పుష్ప. మా ఇల్లు కన్నా మా అమ్మగారు ఇల్లు నీట్గా ఉంటుంది.
ఇంకా పడుకున్నాడు, ఉండండి ఒక నిమిషం.
మా ఇంట్లో 6 దాటిన తర్వాత ఎవరైనా పడుకున్నా ఫ్యాన్లు ఆపేస్తారు మా డాడీ. మా తమ్ముడు చిన్న జరక్కిద్దాం, పాపం నేనేదో గిఫ్ట్ ఇచ్చేస్తున్నానేమో అని చూస్తున్నట్టున్నాడు. బ్యాంకాక్ నుంచి తెచ్చిన ఇంపోర్టెడ్ పర్ఫ్యూమ్ రా. ఎలక్షన్లు పెట్టుకుని ఓటు వేయడానికి రాకుండా ముక్కులో సెంటు కొట్ట, ఏదో ముక్కులో సెంటు కొట్టద్దాం వీడికి, పెళ్లి కొడుక్కి. ఓటేవా తమ్ముడు? ఎవరికి వేస్తావు ఓటు? తమ్ముడు ఓటు ఎవరికి వేస్తావు?
నాకు
చిన్నప్పుడు అయితే మామూలుగా ఏడిపించేదాన్ని కాదు మా తమ్ముడిని. ఎంత పిచ్చి కోపం అంటే పిచ్చి కోపం వచ్చేది అనమాట. పరిగెత్తించి పరిగెత్తించేవాడు కొట్టడానికి. ఏ ఎలా పిలిచేదంటే చిన్నప్పుడు, ఒరే ఎలా పిలిచేదాన్ని చిన్నప్పుడు, ఒరే అదే వద్దు చెప్పు, చిన్నప్పుడు ఎలా పిలిచేదాన్ని? ముఖం బూర్లో పొంగిపోయింది. చెవులో కొంచెం నీళ్ళు పోయాలి అప్పుడు కానీ లెగడు.
ఎలా పిలిచింది?
చిన్నప్పుడు నిన్ను ఎక్కిరించేదాన్ని కదా, నిన్ను పిలిచేదాన్ని కదా చిన్నప్పుడు.
ఎలాగా? ఈ
ఒరే ఏం చేస్తున్నా అని చెప్పి అలా పిలిచేదాన్ని అనమాట. వాయిస్ అంటే ఆడికి మెంటల్ మెంటల్ వచ్చింది. ఇంకా ఏది దొరికితే అది, కర్ర దొరికితే కర్ర, లేకపోతే తెప్పాలు దొరికితే తెప్పాలు, ఏది పడితే అది విసిరేసేవాడు అనమాట. ఎలక్షన్ ఓటయ్యవా, ఎవరికేస్తావు?
వేస్తాను. ఎవరు చెప్పను, నీకు నువ్వు చెప్తాను.
చూడండి ఎవరు చెప్పను నీకెందుకు చెప్తాను అంటున్నాడు. చెప్పురా, ఇంట్రెస్టింగ్ గా ఉంది.
చెప్పను.
ఎవరు అసలు ఎవరైనా కనిపించారంటే చాలు ఎవరికేస్తారు ఓటు, ఎవరికేస్తారు ఓటు, ఎవరికేస్తారు ఓటు అని అడిగేసరికి సరిపోతుంది మాకు. అబ్బా మా ఆయన కొన్నారు మొన్న దీనికి యానివర్సరీకి ఇదో గిఫ్ట్ ఇచ్చారు. ఇది చూపించలేనట్టున్నాను, తెచ్చుకున్నాను ఈ డబ్బాలో పెట్టుకున్నాను.
పిల్లలు నీ గోలేటి ఇక్కడ పడుకుంటే.
పర్ఫ్యూమ్ ఇస్తారు కానీ పర్ఫ్యూమ్ కన్నా డబ్బాని చాలా భద్రంగా చూసుకుంటాను నేనైతే. వాడింది తక్కువ, చూసుకుంది ఎక్కువ. ఇది ఎక్స్పైర్ అయినంత వరకు ఇందులోనే ఉంటుంది. ఇలాగా పెట్టేద్దాం జాగ్రత్తగా. మమ్మీ ఓటు ఎవరికి? మమ్మీని కానీ షూట్ చేశారంటే ఎగరేసి కొడతారు ఇప్పుడు మాత్రం.
మళ్ళీ కలుద్దాం, ఫ్రెష్ అయ్యి మళ్ళీ కలుద్దాం.
అందుకే కెమెరా తిప్పలేదట.
మా అమ్మగారి ఇంట్లో నా రూమ్ చూపిస్తాను చూడండి ఎలాగుందో. ఒకప్పుడు మామూలుగా మన బుడ్డిదాయి పుట్టిన టైంలో ఏంటంటే ఇగోండి ఈ కిటికీ అంతా ఖాళీ ఉండేది కాదనమాట అసలు. బుడ్డోడు గొడుగు, ఈ గొడుగు అంటే ఆడికి చాలా ఇష్టం. అసలు ఇంకో ఫామ్ హౌస్ దగ్గర ఉన్నాడు ఆడు చక్కగా. ఇప్పుడు ఇంకా లేసారో లేకలేదు వాళ్ళు, గబగబ మనం వెళ్ళి లేపేద్దాం. ఓటు అయిపోయిన తర్వాత వెళ్దాము, ఎందుకంటే ఇక్కడ ఉన్నారనుకోండి మేము ఓటింగ్కి వెళ్ళినప్పుడు కూడా మాతో పాటు వచ్చేస్తానంటారు. ఇంకా అందుకే అక్కడ ఫామ్ హౌస్లో ఉంచాము చక్కగా, అక్కడ కుక్క పిల్లలతోని కోడి పిల్లలతోని అన్నిటితోని ఆడతారని చెప్పి. ఇది మామూలుగా మన పొట్టమ్మ పుట్టినప్పుడు ఏంటంటే మొత్తం ఈ కబోర్డ్ అయితే ఖాళీ ఉండేది కాదు అసలు. ఫుల్గా మంచి మంచి బొమ్మలు అవి హ్యాంగ్ చేసేసి మొత్తం దానికి వాడాల్సిన ప్రొడక్ట్స్ అన్ని ఇక్కడ అన్ని సర్ది నీట్గా ఉంచేదాన్ని. ఇప్పుడు చూస్తే మాత్రం కలగపురగం అయిపోయింది అనమాట. బ్యాంకాక్లో మా పిల్లలు వాళ్ళ బెడ్రూమ్ ఎలా ఉంచుకుంటారో, మా ఇంటికి వచ్చినప్పుడు నా బెడ్రూమ్ కూడా ఇలాగా చిందరవందరగా పడేసి ఉంటుంది. మా పెద్దమ్మల దగ్గరికి వెళ్తున్నాము, అందరూ ఓట్లకి రెడీగా ఉన్నారో లేదో అందరినీ కలిపి వద్దాము. మామూలుగా అమ్మా నా ఆధార్ కార్డు ఏదమ్మా? మన అంతా లాస్ట్ మినిట్లో వెతుకులాటే. తమ్ముడు దగ్గర చూడు ఆధార్ కార్డు, ఆడు హ్యాండ్ ఇచ్చగలడు, ఆడు అసలే జాగ్రత్తగా ఉంచడు.
తమ్ముడి దగ్గర ఉంది మరి, ఆడే జాగ్రత్త చేస్తాడు.
మామూలుగా అదే ఓటింగ్కి ఏంటంటే మా ఆధార్ కార్డు లేకపోతే గవర్నమెంట్ సర్టిఫైడ్ ఏదో ఒకటి అనమాట ప్రూఫ్. అందులో మన ఫోటో ఉన్నట్టయితే చూసుకోండి. ఆధార్ కార్డు అయినా అవ్వచ్చు, లైసెన్స్ అయినా ఉండొచ్చు, ఇంకా పాన్ కార్డ్ కానీ ఏవైనా ఉండొచ్చు. సో ఇవేంటంటే మనం బూత్ దగ్గరికి వెళ్తాం కదా, అక్కడ ఐడి ప్రూఫ్స్ కింద ఉండాలన్నమాట. సో ఇవైతే ఉండేట్టు చూసుకోండి ఖచ్చితంగా. నావైతే ఎత్తుక్కుంటాను ఇప్పుడు. ఒకవేళ కనుక లేవనుకోండి అది చాలా పెద్ద తతంగం అయిపోద్ది అనమాట. అక్కడ మళ్ళీ రిజిస్టర్ చేసుకోవడం కానీ ఏదోటి. మామూలుగా వాళ్ళు కాగితం ఇస్తారు. అమ్మ కాగితం ఏంది అది? ఓటు కాగితం.
తమ్ముడి దగ్గర ఉన్నాయి మొత్తం అన్నీ. ఎక్కడ పడేస్తారని జాగ్రత్త.
తమ్ముడు దగ్గర, తమ్ముడు ఇందాకలో ఇక్కడే ఎక్కడ పెట్టాడు కబోర్డ్లో ఎక్కడ ఏది? ఈ బుక్లోనా?
ఇందులో దాసాడు
ఓకే, పుస్తకాల్లో దాసాడు మా తమ్ముడు ఏకంగా.
మళ్ళీ ఎక్కడ పడి.
తీద్దాం, మనది ఎక్కడ ఉందో చూద్దాం. ఇంకొన్ని ఇలాగ ఉంటాయి కాగితాలు. ఇప్పుడైతే ఇలాగ చూపిస్తాను క్లియర్గా. మామూలుగా అయితే ఇవి ముందే పంచారనమాట ఈ కాగితాలన్నీ. మనకి ఎలాగ ఓటర్ ఐడి ఉంటుంది కదా, సో ఓటర్ ఐడి ఉన్నా పర్లేదు అనమాట. సో ఇగోండి పోలింగ్ కేంద్ర నెంబరు అని చెప్పి, ఇంకా ఓటర్ క్రమ సంఖ్య అని చెప్పి మన number, so voter UJK number ఏవో ఇచ్చారు. ఇందులో మొత్తాన్ని క్లియర్గా రాశారనమాట. ఆ ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో ఓటేయడానికి రెడీగా ఉన్నాం అనమాట. సో ఈ ఓటర్ ఐడి ఉంటే మనకి ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట. మామూలుగా ఇది కానీ లేదనుకోండి, సో మీకు మీ ఏరియాలో ఉంటారు కదా కొంచెం దీని రిలేటెడ్, సో వాళ్ళకి వెళ్ళి అడగండి ఆ గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైనా ఉంటే. అంటే నాకు తెలిసి ఇది కూడా ఎవరో ఎంప్లాయ్ వచ్చి ఇచ్చినట్టున్నారు, నేనైతే లేను ఇది తీసుకోవడానికి. మా మమ్మీ ఉన్నారనమాట, మా మమ్మీకి ఇచ్చారు. సో మోస్ట్లీ మా ఫ్యామిలీ అందరివి అమ్మా అమ్మా మా అమ్మగారిది ఒక్కరిదే ఎక్కడో వచ్చినట్టుంది. అసలు అలాగే ఎలాగా వచ్చింది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మా నాన్నగారిది, నాది, మా తమ్ముడిది అందరిది ఎక్కడ వచ్చిందనమాట. వర్మ గారిది మళ్ళీ వేరేగా వచ్చిందనమాట, వాళ్ళది వేరే దగ్గర కదా. సో అమ్మా మా మమ్మీ తుర్రుపెట్టలాగా ఇప్పటికిప్పుడు ఎక్కడ పారిపోయారో, ఈ బాల్కనీలో కూడా లేనట్టున్నారు. మా మమ్మీ కనిపించట్లేదు. ఇదిగో నాకు అప్పటి వరకు గుర్తుండదు అనమాట, లాస్ట్ మినిట్లో కాగితాలన్నీ అడుగుతానని మా మమ్మీ పారిపోయినట్టున్నారు. అమ్మా జస్ట్ ఇప్పుడే వేడివేడిగా ఉల్లి దోశలు లాగించాం అనమాట. బట్టలారేయడానికి వెళ్ళిపోయి ఉంటారు మేడ మీదకి. సో మా అమ్మగారిది వేరేగా వచ్చిందని చెప్పారనమాట. ఆవిడ వేరే దగ్గరికి వెళ్ళాలి, మేమందరం వేరే దగ్గరికి వెళ్ళాలి ఫ్యామిలీ. సో ఇదిగోండి వస్తున్నారు, బట్టలు ఆరేయడానికి వెళ్ళినట్టున్నారు. అమ్మా మీది ఎక్కడ వచ్చింది? ఈరోజు ఒక మంచి స్పెషల్ డే, మదర్స్ డే, మాతృ దినోత్సవ శుభాకాంక్షలు మన వీడియో చూస్తున్న తల్లులందరికీ. మా అమ్మగారికి స్పెషల్గా, మా పెద్దమ్మగారికి మా అమ్మగారికి కలిపి చెప్తాను. ఇగో నేను నల్లపూసలకి వేసిన లాకెట్ బ్యాంకాక్లో కొన్నిదనమాట, భలే ఉంటుంది అసలు. మీది ఎక్కడ వచ్చింది?
మాది వేరే వైపు వచ్చింది, మీరే వైపు వచ్చింది.
అదేంటది ఫ్యామిలీ అంతా ఒకటికి ఒకవైపు రావాలి కదా.
ఏమో మరి ఎందుకో ఎందుకు మారే, నీది మీది వైపు, డాడీ నీది, తమ్ముడిది నాదే వైపు.
ఓహోహో, ఎవరో ఒకరు తోడు ఉంటారులేండి, ఎందుకంటే ఒక్కలే సింగిల్గా మా అమ్మగారు అయితే సింగిల్గా వెళ్ళడానికి భయపడతారు. సో ఫస్ట్ మా మమ్మీని తీసుకెళ్ళి ఓటు వేయించి తర్వాత మేము వెళ్తాము ముగ్గురం కలిసి. ఎవరికి వేస్తారు ఇటు ఓటు? మిమ్మల్ని అడగడం మర్చిపోయాను నేను. ఎవరికి ఇటు ఓటు?
చెప్పము ఇప్పుడు, చెప్పకూడదు, మీరు అడగకూడదు, మేము చెప్పకూడదు.
అబ్బా బాగా తెలివి మీరు అందరూను.
ఏంటి
ఇది అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలమ్మో. జాగ్రత్తగా ఎక్కడ తీసింది అక్కడ పెట్టొద్దాం సైలెంట్గా. నెమల పెన్షన్ దాసినట్టు పుస్తకంలో దాశారు మా మమ్మీ ఓటర్ పేపర్లు. వేరే రెండు పర్లు నెమ్మదిగా కాలువలో ఒకటి చిరాగ్గా పోతే ఇంకెవరో ఒకరు పడిపోతారు గ్యారంటీ. సీట్ కాలిపోతుంది. కార్లోకి వచ్చేసరికి ఎలాగుందంటే అగ్గి మీద గుగ్గులంలా ఉంది. మా మొత్తం వేడి వేడి అయిపోయింది అనమాట. చూడండి బయట అంతా ఫుల్. ఓ 2 రోజులు కదా వర్షం పడింది, చల్లబడింది అనేసరికి అందరికీ జలుబులు దగ్గులు వచ్చాయి. ఇప్పుడేమో ఫుల్ ఎండ వేడి, మబ్బులు ఉన్నాయి. ఈ రోజు వర్షం పడినా పర్లేదు కానీ రేపు మళ్ళీ అందరూ వెయిట్ చేస్తున్న టైంలో వర్షం పడిందంటే ఇంకా అందరూ తడుచుకొని ఓట్లేయడమే. పర్లేదు, రెయిన్ కోట్లు వేసుకొని వెళ్ళినా ఓటేసి వచ్చేయచ్చు. 600 అయినా 106 అయినా మాత్రం ఓటు మాత్రం మానకూడదు. అసలు మొన్న ఈ మధ్యన అయితే ఫుల్గా పోలీసులు అంటే పోలీసులు అనమాట. ఎక్కడికి అటు నుంచి ఇటు వచ్చినా ఇటు నుంచి అటు వచ్చినా ఫుల్ పోలీస్ అనమాట. మేమేంటంటే కొంచెం ఈ సిటీకి అవుట్స్కట్స్ లో ఉంటాం అనమాట. అవుట్స్కట్స్ లో ఫామ్ హౌస్ లో ఉంటాం మేము. సో ఇంకా ఊర్లోకి ఏ పనికి వచ్చినా కానీ అస్తమాను కార్లు చెకింగ్ అనమాట. గొప్ప సరదా అనిపించింది. కానీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు కరెక్ట్ గా చేసేవారులేండి. మేము కూడా అలాగే కోఆపరేట్ చేసాము. మేమనే కాదు, ఎవరైనా సరే పోలీసు వాళ్ళు ఖచ్చితంగా కోఆపరేట్ చేయాలి. ఎందుకంటే ఎండలు బగ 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 మండిపోతున్నాయి అనమాట బయట. సో మనం అంటే ఇలా కారులో కూల్ గా తిరుగుతున్నాం కానీ పోలీసు వాళ్ళు అయితే ఎండలకి దగదగ ఆడిపోయి బయట నరకం చూస్తారు. అలా అయితే మన బుడ్డోడు పెద్ద అయితే ఏటవుతావరా అంటే పోలీస్ అంటాడు అనమాట. వాడికి అంత ఇష్టం పోలీస్ అంటే. ఆ ప్రొఫెషన్ కూడా వాడికి బాగా సూట్ అవుతుంది. కానీ చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఎందుకంటే పోలీసులు ఎప్పుడు మనల్ని ఆపడం కానీ చెకింగ్లు కానీ అది చాలా తక్కువ కదా. ఇలాంటి టైంలోనే అటు ఎక్కువ జరుగుతుంటాయి కాబట్టి ఈవెన్ పప్పులు ఉప్పులు కూడా చాలా అసలు భలే చెక్ చేసేవారు. ఇప్పటికిప్పుడే ఎంత మబ్బేసింది చూడండి అసలు. ఇగో ఈ ఏరియాలోనే ఉండేవారు అనమాట పోలీసులు. కానీ ఇప్పుడు ఎవరు కనిపించట్లేదు ఒకరు కూడా. రోడ్ సైడ్ తాడి ముంజులు, మంచి సమ్మర్ కదా, నాకు తాడి ముంజులు అంటే చాలా ఇష్టం. ఈ ఏకంగా వ్యాన్లతో తెచ్చి అమ్మేస్తున్నారు, ఎక్కడి నుంచి తెస్తున్నారో కానీ. ఇగో ముంజులు తిన్నాను కానీ కారు ఆపుతాను అన్నానంటే మా అమ్మగారు కాజా ఇచ్చేస్తారు నాకు. తాడి ముంజుతో కొడతారు మొహం పగిలిపోయినట్టు. తాడి ముంజులు తినడానికి అసలు పెళ్లి హడావిడి కాదు కానీ అసలు తాడి ముంజులు తినడమే అవ్వలేదు. సో ఇప్పుడు మా చెల్లెల దగ్గరికి వెళ్తున్నాను. ఎంతకీ వాళ్ళు రెడీగా ఉన్నారో లేదో తెలియదు, వెళ్ళిన తర్వాత చూద్దాము. వాళ్ళు ఊరంత బతకం అనమాట, తయారవబడుతుందని ఓటేయడం గట్రా మానేస్తారేమో. లాస్ట్ టైము ఏంటంటే వాళ్ళు అప్పటికి మేజర్ కాదనమాట, మామూలు 18 సంవత్సరాల తర్వాత ఓటక్కు వస్తుంది కదా. సో ఇప్పుడు ఈ 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఓటక్కులు ఫస్ట్ వచ్చాయి. సో వాళ్ళకి మంచిగా ఇన్ఫ్లుయెన్స్ చెయ్యాలి, ఓటేయడం మానకండ్రా అనేసి.
ఈ యంగ్స్టర్స్కి ఏంటంటే వాళ్ళు తెలియదు కదా, మనమే చెప్పుకోవాలన్నమాట ఏదైనా. సో అమ్మ వాళ్ళు సైలెంట్గా ఇలా లేట్ చేస్తున్నారు చూడమ్మా. ఎలక్షన్స్ టైంలో మామూలుగా లీడర్స్కి ఎంత సరదాగా ఉంటుందో మాకు తెలియదు, కానీ అంటే వాళ్ళ టెన్షన్ ఉంటుందేమో, సరదా అని నేను అన్ను. వాళ్ళకి గుండెలో గుబ్ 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 అలా ఉంటుంది కదా. మనకి పరీక్షల టైం ఎలాగో మన నాయకులకి ఎన్నికల టైం అలాగా. ఊరు కోసమో వాడి కోసమో వేయకూడదు ఓటు, మన రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకొని వేయాలి మంచి ప్రభుత్వం రావాలంటే. ఇప్పుడైతే కొంచెం ప్రశాంతంగానే ఉందన్నమాట. మరి రేపు చూడాలి పోలింగ్ దగ్గర ఎలా ఉంటుందో. ఈ తోటలోని త్రాచుపాములు బాగా ఎక్కువైపోయాయి అనమాట ఈ మధ్యన. మేడ మీదకి జంప్ చేస్తుంది ఒకటైతే చెట్టు మీద నుంచి. పిల్లలు ఉంటారు కదా మెయిన్, అది భయం అనమాట. అసలు వాళ్ళు ఎక్కడ ఆడుతుంటారు ఈ వాకిట్లో. అవట్లేదా? చీ, బ్రష్ కూడా చేయలేదా? చీ చీ చీ, బ్రష్ చేయలేదు మీరు. అలాగో మా అక్క కొడుకు హాలిడేస్ అంటే చాలు, మరి బ్రష్ చేయడు ఏం చేయడు. సరిగ్గా రెడీ అవ్వండి, అయితే భోజనం చేసి తాడి ముందు తినడానికి వెళ్ళాలి. ఇంకోటి మన హల్దీలో కొట్టి కొట్టి డొప్పెరగొట్టింది ఈ చెల్లె, ఎవరికి చెప్పొద్దు ఎవరికి చెప్పొద్దు అంటుంది. ఇంకా నేమో కెమెరాలు చితగొట్టలేదు, లేకపోతే సైలెంట్ గా 1,00,000 రూపీస్ ఫైన్ పడిపోను. చాలా మంది అడుగుతున్నారు కదా మీ అన్నయ్యలు ఆవిడ కదా, మరి వదిన అని పిలకుండా చెల్లి చెల్లి అని పిలుస్తున్నారటని. ఈ అమ్మాయి మా అక్కల పాప కూడా అనమాట. చిన్నప్పటి నుంచి నన్ను అక్కనే అలవాటు. మామూలుగా ఎవరికి పడితే వాళ్ళు ఓటేసేకండి, ఓటేసే ముందు ఖచ్చితంగా ఆలోచించుకోండి. అంటే మీకు నచ్చిన వాళ్ళకే వేయండి, వీళ్ళకి వేయాలి వీళ్ళకి వేయాలి అని చెప్పి ఎవరైనా చెప్పారనుకోండి, నేను చెప్పను యూజువల్గా, బట్ ఇంకెవరైనా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తే వీళ్ళకే వేయాలి మీరు వీళ్ళకే వేయాలని, అవేం పట్టించుకోవద్దు. ట్రైన్ వెళ్ళిపోతుంది, ట్రైన్ గోల. సో మీ మనసుకి అసలు ఆలోచించండి. మామూలుగా అభివృద్ధిలో కానీ లేకపోతే అసలు బెనిఫిట్స్లో కానీ యువతలో కానీ మామూలుగా అన్ని రకాలుగా ఆలోచించండి. మనం ఒక్కరి స్వార్థం గురించి మనం చూసుకొని ఓటేయకూడదు ఎప్పుడూను. మన భావి తరాలు బాగోవాలన్నమాట. మంచిగా ఫ్యామిలీ అందరూ దగ్గర కూర్చొని మంచిగా డిస్కషన్స్ పెట్టుకొని, అంటే మాకు ప్రతిసారి అలాగే అవుతుంది అనమాట. లాస్ట్ టైం నేను ఓటేసాను, సో అప్పుడు కూడా ఇలాంటి డిస్కషన్స్ అంతా జరిగి మొత్తం అందరూ ఒక మాట మీద నించొని ఓటేసాం అనమాట. సో మళ్ళీ అందుకే చెప్తున్నా అనమాట, ఇప్పుడు ఎలక్షన్ వచ్చినా సరే మా ఇంట్లో పెళ్లి సందడిలాగే జరుగుతుంది, అది కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా. సో అన్ని రకాలుగా అన్ని ఆలోచించుకొని మరి ఓటేయాలి మనం. నేను వచ్చేసా, హాయ్. చిన్నప్పుడు చాక్లెట్లు ఎక్కువ తీసా కదా మీరు, ఇయ్యను. బాగా ఆకలేస్తుంది, ఫస్ట్ అయితే అన్నం తినేద్దాము. వడియాలు వడియాలు చూడండి, ఎవరేపారమ్మ ఇంత అందంగానా, నల్లగా మాడిపోయి మసాలా గారులాగా. ఎవరు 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 ఎవరేపారు వడియాలు? ఎవరు? తమరేనా?
చేపల ఫ్రై కూడా నేనే చేశాను.
ఎవరు?
నేను.
నిజం చెప్పండి, ఎవరు చేశారు? కరెక్ట్గా చెప్పండి.
ఏ నేనే.
చెప్తాను. అంత కలిపింది నేను, వేపింది అది.
ఏటి?
అంత కలిపింది నేను, వేపింది అది.
ఆహా, అయితే కష్టం ఎవరిది? ఎందుకు?
నాదే కలిపితే అయిపోద్ది ఏంటి?
ఏది మీ ఇద్దరిది కాదు ఫ్రెండ్స్, చేపలు ఫ్రై చేశాను ఫ్రెండ్స్ కష్టపడి. మనం వాళ్ళకంటే కానీ ఇద్దరు దారిలోకి రారు. మీ ఇద్దరు అలా కొట్టుకోకండి, నేను చేశానని చెప్పేస్తాను మళ్ళీ.
యమ్మీ యమ్మీ. నువ్వు ఎలాగా అలా చెప్తావు కదా అక్క.
ఏ అసలు ముక్క చూస్తే నోరు ఊడిపోతుంది అసలు. టేస్ట్ చేద్దాము.
టేస్ట్ చేయక్క.
బాగా చేయిలు కడుక్కోవాలి. Corona go, corona go,
Go corona go. Corona మళ్ళీ స్టార్ట్ అయింది.
corona corona ఇక్కడ లేదు. మన ఇండియా కంటే కొంచెం బయట వాళ్ళు అంతమంది రారు, కానీ అక్కడ థాయిలాండ్ లో మళ్ళీ భయమేనమాట ఏది ముట్టుకోవాలన్నా సరే కరోనా అని.
చేపల ఫ్రై.
ఆహా, మంచి యమ్మీ యమ్మీగా భలే కలర్ఫుల్ గా ఉంది. మదర్స్ డే స్పెషల్ చేపల ఫ్రై. ఏవి ఎక్కపోయినా మాత్రం ఈ ఫ్రైలు మాత్రం ఎక్కిపోతాయి నోటికి కమ్మగా. ఏ చేప ఇది?
తెలీదు తెలీదు.
చేప ఫ్రై చేసో చేప పేరు తెలీదా? అమ్మ పెరుగన్నంలో ఆవకాయ వేసుకోవచ్చు కదా, బాగుంటది. వద్దా? మజ్జిగ మిరపకాయలు భలే ఉంటాయి అసలు కాంబినేషన్. వేడివేడిగా చికెన్ దమ్ పులావు భలే ఉంటది అసలు. ఈ వీడియో చూస్తున్న బ్యూటిఫుల్ మదర్స్ అందరికి హ్యాపీ మదర్స్ డే, మాతృ దినోత్సవ శుభాకాంక్షలు మమ్మీ గారు.
Thank you. ఇప్పుడా మధ్యాహ్నమా? ఉదయం ఎవరైనా చెప్తే ఇప్పుడా?
ఉదయం చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను. పెద్దమ్మ గారు ఎక్కడున్నారు? పెద్దమ్మ గారి దగ్గర కూడా వెళ్దాము. హ్యాపీ మదర్స్ డే ఇయ్యానండి.
Thank you,
A
thank you.
ఇగోండి, ఇద్దరు బిర్యానీ కోసం కొట్టుకుంటున్నారు. హ్యాపీ మదర్స్ డే అని అత్తకిస్తున్నావు ఏట్రా?
పర్లేదులేండి, మీకే.
నాకేనా?
అత్త కూడా ఒక అమ్మే కదా,
Thank. అబ్బా ఏం వేసింది?
దిగండి.
అత్త కూడా ఒక అమ్మే కదా, అత్త కూడా ఒక అమ్మే కదా.
ఆహా, బాగా డైలాగ్ వచ్చాయి పెళ్ళైన తర్వాత మీకు.
అలసిపోయి అందుకని ఒక చాక్లెట్ ఇచ్చాడు, మాకు ఇచ్చాడా? ఆ ముసలాయన
Thank you, thank you రా, Thank you రా బోను.
నానమ్మ రోజు పక్క ఇస్తానులేండి.
అత్త కూడా ఒక అమ్మాయి అని చెప్పి ఈరోజు మనకి చూడండి ఎంత పెద్ద చాక్లెట్ ఇచ్చాడు.
ఇంకా పెద్ద చేసింది దొరక.
మాకు ఇవ్వలేదే.
ఇదేంటిది?
ఫిష్ పులుసు నేను చేసా.
నువ్వే చేసావు ఇది కూడా? ఏ చేపలేటివి? బొమ్మిడాలా పిత్తబరుగులా?
ఆ రెండు కాదు,
మరేటి?
పెద్ద పెద్ద పని.
ఏమో నాకు తెలీదు, ఏమో తెలుగు.
చేప
మమ్మీ, ఇది ఏం చేప?
టేస్ట్ చేయాలి చేప పులుసు.
చెరువు చేప.
ఆహా, చెరువు చేప పులుసు బాగుంటది అయితే ఫ్రెష్గా. పులుసు చాలా బాగుంది, ఇంకొంచెం వేసుకుందాం రైస్లో. చేపల పులుసా మజాకా అన్నట్టు ఉంది, చాలా అంటే చాలా తాజాగా ఉంది.
మొన్న మా అక్క ఒక డైలాగ్ వేసింది, కెమెరాలు బద్దలు కొట్టేస్తున్నా అన్నావు కదా.
ఏంటి హల్దీ వీడియోలో మా చెల్లి చెయ్యగాని తగిలిందా లెన్స్కి పక్క తోటలోకి వెళ్ళిపోతాయి కెమెరా లెన్స్ అని అన్నాను. హట్ అయ్యావా?
లేదత్త, నేనెందుకు కట్ అవుతాను?
నిజంగా వెళ్ళిపోతాయి కదా. ఇంకా నేను కెమెరాతో కెమెరా కాదే, ఇంకా నేను కెమెరా లెన్సే అన్నాను నేను, లేకపోతే కెమెరా మ్యాన్ అనలేదు.
ఏంటి నిజంగా వెళ్ళిపోతాయా? అదే అదే.
ఇంకా
మా అమ్మ
చేపల పులుసు అదిరిపోయింది, ఆంధ్ర చేపల పులుసు. కొంచెం చల్లబడుతుంది, అలాగనా బయటికి వెళ్ళి తాడి ముంజలు తినేసి వద్దాము. ఏ రండర్రా, వీళ్ళు ఊరంతా టెన్షన్ పడిపోతున్నారు అనమాట. రేపు ఓట్లు కాదు కానీ అక్క సరిగ్గా ఎలాగేస్తాము ఏటి అన్ని అడుగుతున్నారు అనమాట. ఇగోండి ఏమీ ఉండదు, చాలా సింపుల్. మామూలుగా అక్కడ ఈవీఎం మెషిన్స్ అని ఉంటాయి అనమాట. దానికి అట్ట ముక్కల్లా కవర్ అయ్యి ఉంటాయి. మీరు ఎవరికి మనం ఎవరికి వేసాము ఏటనేది యూజువల్గా మెషిన్స్లో అయితే ఎవరికి తెలియదు కదా. సో పదండి అలా కిందకి వెళ్తూ మాట్లాడుకుందాం, టైం కలిసి వస్తుంది. అసలే టైం లేదు. ఈ వీడియో ఏంటంటే ఇప్పుడే పోస్ట్ చేస్తున్నాను, ఇప్పుడే ఎడిటింగ్ ఇప్పుడే షూట్ చేస్తున్నాను, ఇప్పుడే షూట్ చేసి ఇప్పుడే పెడదాం అనుకుంటున్నాను. అలా తాడి ముంజలు తినడానికి వెళ్తున్నాం.
ఎక్కడికో మీకు ఎందుకంటే
ఆ ఈవీఎం మిషన్స్ చక్కగా క్లోజ్ చేసి ఉంటాయి. మనం ఎవరికి వేసామో ఏంటనేది కనీసం ఆ పక్కన ఆపరేట్ చేస్తున్న వాళ్ళు ఆపరేటర్లు కూడా తెలీదు.
హ్మ్.
సో అక్కడ గుర్తులు ఉంటాయి అనమాట.
ఆహా!
మీరు ఏ గుర్తు అయితే మా మైండ్లో ఫిక్స్ అయ్యారో ఆ గుర్తుకి దగ్గర బటన్ ప్రెస్ చేయాలి.
హ్మ్. హ్మ్.
సో బటన్ ప్రెస్ చేసే ముందు మీరు ఖచ్చితంగా స్క్రీన్ మీద చెక్ చేసుకోండి. ఇక్కడ స్క్రీన్ కనిపిస్తుంది కదా, అక్కడ గ్రీన్ కలర్ ఒక లైట్, ఒక బల్బు వెలగాలన్నమాట. సో ఆ బల్బ్ వెలిగిన తర్వాతే మీరు మీ ఓటు అనేది వెయ్యాలి. సో మీరు మీ ఓటు మీ నచ్చిన పార్టీకి మీరు వేసుకుంటారు కదా, సో వాటి మీద బటన్ క్లిక్ చేయగానే బీప్ సౌండ్ రావాలన్నమాట, గీ అని. సో అలా బీప్ సౌండ్ వస్తేనే మీ ఓటు పడినట్టు. సో అలా ఒకవేళ బీప్ సౌండ్ రాకపోయినా కానీ, లేకపోతే మీరు ఓటు వేయడానికి వెళ్ళేటప్పటికి అక్కడ గ్రీన్ లైట్ వెలుగు ఉండకపోయినా కానీ మీరు వెంటనే ఆ పక్కన ఆపరేట్ చేస్తారు కదా, ఆపరేటర్ని అడగండి.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
ఇక్కడ ఇంకా గ్రీన్ సింబల్ రాలేదు అంటే నా అకౌంట్ యాక్టివ్లో లేదు.
ఆ!
సో అది వచ్చినంత వరకు వెయిట్ చేయండి. మీరు పొరపాటున గ్రీన్ సింబల్ లేకుండా కానీ ఓటు నొక్కారా, మీ ఓటు వేస్ట్, వేసినా వేస్ట్, పోతుంది అనవసరంగా.
వేస్ట్. ఆ!
సో ఇది మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకోసారి చెప్తున్నాను, ఓటేసే ముందు ఖచ్చితంగా మీ ఆ స్క్రీన్లో ఏంటంటే గ్రీన్ సింబల్ ఎలగాలన్నమాట, గ్రీన్ లైట్. ఆ గ్రీన్ లైట్ ఉంటుండగా మీకు నచ్చిన పార్టీకి మీరు ఓటేసినప్పటికీ బీప్ సౌండ్ రావాలి కీమని. సో అలా బీప్ సౌండ్ వస్తేనే మన ఓటు పడినట్టు అనమాట. అలాగే జరగకపోతే మాత్రం వెంటనే ఆపరేటర్కి కంప్లైంట్ చేయండి, పక్కనే ఉంటారు. అండ్ వన్స్ ఆ బీప్ సౌండ్ వచ్చిన తర్వాత పక్కన రిసిప్ట్ వస్తుంది, మనం ఓటేసినట్టు అనమాట. ఓటేసినామని కన్ఫర్మ్ అయినట్టు ఆ రిసిప్ట్ వస్తే. సో ఆ రిసిప్ట్స్ కూడా ఖచ్చితంగా తీసుకోండి. అండ్ ఇప్పుడు 2 ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, మామూలుగా ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ 2 అవుతున్నాయి కదా. సో ఈ పెట్లు, ఓట్లు వేసే పెట్లు పక్క పక్కనే ఉంటాయి అనమాట, ఎమ్మెల్యేది ఎంపీది. సో చూసుకొని జాగ్రత్తగా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒక క్షణం లేట్ అయినా పర్లేదు కానీ ఖచ్చితంగా కరెక్ట్ పర్సన్కి వేయండి. నువ్వు మామిడికాయలు కట్టి తెంపకి ఇప్పుడు అసలే కాయలు లేవు, మొత్తం అంతా ఒలిసావు. దైట్రా బద్దకం వేసి ఓటేయడం మాత్రం ఆపీకండి ఎవరును. ఓటు హక్కు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఓటేయండి, అర్థమైందా? ఎందుకంటే మన ఫ్యూచర్ జనరేషన్స్కి, భావితరాలకి కొంచెం హెల్ప్ అవుతుంది అనమాట. మనం ఇప్పుడు ఎంత ఆలోచించి ఒక మంచి నాయకుడిని ఎంచుకుంటామో ఫ్యూచర్లో మన నెక్స్ట్ జనరేషన్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో మనకేం పని ఉందిలే అని చాలా మంది అలా కూడా ఓట్లు వేయకుండా బతికించిన వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ అలాంటి అశ్రద్ధ అయితే అస్సలు చెయ్యొద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓటు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కష్టమైనా కానీ వెళ్ళండి. ఎండా గడిది గుడ్డు అని చెప్పి మానీకండి. వాటర్ బాటిల్ గొడిగైనా పట్టుకొని వెళ్ళి అక్కడ వెయిట్ చేసైనా ఓటేసి రండి. ఈవెన్ కొంచెం కొంచెం మంది మెయిన్లీ ఈ యువత, ఎవరు ఈ టీనేజర్స్ ఉంటారు కదా, ఒక 18 years above వాళ్ళు, ఓటక్కు కొత్తగా వచ్చిన వాళ్ళు, వాళ్ళేంటంటే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంటారు అనమాట. ఏదో సగం సగం వింటారు, ఈ పొలిటికల్వి సగం సగం వింటారు, లేకపోతే ఆ వీధుల్లో తిరుగుతూ ఉంటారు కదా. సో పార్టీస్తోని, సో ఈ పార్టీకి సపోర్ట్ చేస్తున్నామని వీళ్ళు, ఈ పార్టీకి సపోర్ట్ చేస్తున్నామని వీళ్ళు అని చెప్పి వాళ్ళు వాళ్ళు కొట్టుకు వస్తారనమాట పోలింగ్ బూత్స్ దగ్గర. సో అలాంటప్పుడు ఆ యువత మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను, కొంచెం ఈ వయసున్న పిల్లలు ఎందుకంటే ఇప్పుడు పోలీసులు మామూలుగా లేరు, చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు. ఒకప్పుడులా లేదనమాట. ఇప్పుడు చాలా, ఇప్పుడు ఏదో ఎలక్షన్ అయిపోతే పోనీ పోలీసులు గొడవ చూసి వదిలేస్తారా అనుకుంటే అలా కాదు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా వారం 2 రోజులు, వారం 2 వారాలు 3 వారాల వరకు తరువు తరువు కొట్టేటట్టు ఉన్నారనమాట పోలీసులు. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి యూత్. సో చక్కగా మీరు ఉద్యోగాలు చేయాల్సిన పిల్లలు, సో మీరు ఎంత డిగ్నిటీగా ఉండాలో ఆ డిగ్నిటీ మెయింటైన్ చేయండి చక్కగా. వాళ్ళ కోసం వీళ్ళ కోసం మీరు కొట్టుకోవద్దు. పార్టీస్ కోసం మెయిన్ థింగ్. లీడర్స్ అక్కడ బాగానే ఉంటారు, ఉసుగెలిపే వాళ్ళు బాగానే ఉంటారు. కాకపోతే మనం ఎవరైతే యూత్ ఇలా గొడవ పడుతున్నామో అక్కడ పోయేది మనమే అనమాట. ఈవెన్ మన మీద ఏమైనా కేసు ఫైల్ అయినా ఏ ఫైల్ అయినా కానీ మరి రేపు పొద్దున మనం ఒకవేళ ఎంఎస్ చేయడానికి ఫారిన్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా అలాంటి ఆపర్చునిటీస్ అన్ని క్యాన్సిల్ అయిపోతాయి అనమాట ఒక్కసారి కానీ కేసు పడింది. సో ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది. కానీ ఎవరి కోసం మీరైతే రిస్క్ అయితే అస్సలు చెయ్యొద్దు. మర్రి చెట్టు కింద తాటి ముంజలు అమ్ముతున్నారు, అక్కడికి వెళ్ళి తిందాము. చెట్టు అయితే మాత్రం బలి నచ్చింది అసలు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఓడ పట్టుకొని ఓగండారా.
పైకి ఉన్నాయి.
అలాగా తాటి ముంజలు ఒకటి 10 రూపాయలా?
ఒకటి 10 రూపాయలు.
ఏ ఎలా తింటారు వచ్చా నీకు?
కానీ ట్రై చేయాలి.
మనం అంటే ఎక్స్పీరియన్స్ లేండి, ఎలాగైనా తినేస్తాము. ఏ ఇది రెడీ అయిపోయింది రండి. Thank you. తీసుకురా. చీర్స్.
లేదమ్మా, లేతగా ఉంది.
ఏ ముదరగుందా చూడండి, లేతగుండి నువ్వు కొట్టండి కొంచెం.
ముదరగా ఉంది.
ముదరగుండి అయితే తినలేము, అరగదు.
లేతగా ఉందమ్మా.
లేతగుందా తీసుకో.
నీళ్ళు మొత్తం చెల్లింది.
అందులో ఒరే నోటి దగ్గర పెట్టుకొని వేలు పెట్టాలరా.
నోట్ పెట్టరా.
రావట్లేదా? ఏ మీరు రోడ్డు మీద లోపలికి రండి.
బట్టల మీద పడిపోతే డాగులు వదలవు.
బట్టల మీద పడిపోతే ఈ మరకలు వదలవంట. మరక మంచిదే, సర్ఫెక్స్. ఒరే జోలు పెట్టరా. ఫస్ట్ దీన్ని జ్యూసీగా చేసేద్దాము, అప్పుడే తినడానికి ఈజీగా ఉంటుంది. ఎండాకాలం తాడిముంజలు కూలింగ్ అంటే కూలింగ్. మనకి బ్యాంకాక్లో ఇలాగ అమ్మరనమాట, మామూలుగా లోపలవి అమ్ముతారు డైరెక్ట్గా తీసి, కాకపోతే అదొక వాసన వస్తాయి అవి. బాగున్నాయి, స్వీట్గా ఉన్నాయి చాలా. ఇవి ఇంటికెళ్ళి తినే కన్నా ఇక్కడ తినేవే బెస్ట్ శుభ్రంగానే. ఆ ఫ్రెష్నెస్ బాగా తెలుస్తుంది ఇక్కడ. ఈ జ్యూస్ తాగితే మాత్రం గొప్ప టేస్టీగా ఉంటుంది. మెయిన్ ఇందులో ఉన్న జ్యూస్ చాలా బాగుంటది తాడిముంజుల్లోని. ఈ రోడ్డు గోలగోల, ఎంత ఇచ్చేస్తే రావట్లేదు, ఇదే ఎంత ఇచ్చేసినా రావట్లేదు. చిన్నప్పుడైతే డైరెక్ట్ గా తోటలోకి వెళ్ళిపోయి ఇలాంటివి ఎన్ని తినేవాళ్ళం అసలు లెక్క ఉండేది కాదు. అప్పుడు అంటే మన తోటలో చెట్లు ఉండవు కాబట్టి ఇప్పుడు అసలు ఎక్కడికి కదలడానికి అవ్వట్లేదు. కానీ ఇలాగ రోడ్డు పక్కన ఫ్రెష్గా కొడుతున్న తాటిముంజలు తింటుంటే గొప్ప భలే ఉంది ఎక్స్పీరియన్స్. థాయిలాండ్ మాత్రం స్పెషల్గా వీటి జ్యూస్ అమ్ముతారు, తాటిముంజల జ్యూస్. అది అంత నచ్చదు ఎందుకో. మన బుడ్డోల్ని తీసుకొద్దాం అనుకున్నాను కానీ వాళ్ళు వేరే దగ్గర ఉండిపోయారు. బాబాయ్ లారీలు గోల గోల, లారీలు గోల గోల. ఇవి ముంజుకున్న 3 కళ్ళు ఫినిష్ చేస్తాను. ఇంకా ఇవి ఎండబెట్టి పొయ్యిల్లోకి వాడతారట, వాళ్ళు అక్కడ పడేయడమే. అయిపోయింది, తినేసి చక్కగా చేయలు కూడా కడిగించుకుంటున్నాం, వెళ్ళిపోతాం, ఇంకా బయలుదేరిపోదాం.
ఎక్కువే.
వాళ్ళ డబ్బులు ఎంత అయింది చూడు. ఈ వెనక పక్క అంతా ఎండబెట్టిన ముంజులే. ఎక్కడ చెట్లు గల కొట్టారు. పార్సిల్ కట్టిస్తున్నావు డజన్. ఎంత డజన్? 50 అంట. ఇగో ఇవో డజన్. ఏ ఇంకో డజన్ ఏవి? ఏదైనా డజన్ అంటే డజనే కట్టినట్టున్నా. ఇవెంత?
ఇవా డజనే, డజన్ కన్నా ఎక్కువ కట్టారు.
డజన్వే కదా. డజన్కి ఎక్కువే కట్టారు వీళ్ళు. అదే.